నిరుద్యోగ యువతకు మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పించే ఉద్దేశంతో నిర్వహిస్తున్న సంకల్ప -జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలి అని తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు పేర్కొన్నారు. రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన సంకల్ప మెగా జాబ్ మేళాను జేసీ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించే ఉద్దేశంతో నైపుణ్యాభివృద్ధి, జిల్లా ఉపాధి కల్పన శాఖ సంయుక్త ఆధ్వర్యంలో జాబ్ మేళాను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. మెగా జాబ్ మేళాలో ముప్పై ఆరు ప్రముఖ కంపెనీలు పాల్గొననున్నాయని అన్నారు. జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి విజిడి మురళి, జిల్లా ఉపాధి కల్పన అధికారి హరిశ్చంద్ర ప్రసాద్, ఆర్ట్స్ కాలేజ్ ప్రిన్సిపల్ రామచంద్రరావు పాల్గొన్నారు.
ఈ మధ్య కాలంలో కూడా స్టేట్ గవర్నమెంట్ కూడా ఈ మధ్యన ఒక టూ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్స్ జాబ్స్, అలాగే గ్రూప్ టూ ఎగ్జామ్స్ మరి ఫర్దర్ కూడా వస్తున్నాయి. కాబట్టి వాటికి ప్రిపేర్ అవుతూ ఖాళీగా ఉండకుండా ఏదో ఒక దాంట్లో జాయిన్ అయిపోయి ఈ టాప్ కంపెనీస్, ఈ కంపెనీస్ కూడా చిన్న చిన్న కంపెనీలు కావు. ఆ కంపెనీలో ప్రభుత్వ గవర్నమెంట్ మన గవర్నమెంట్ శాఖల డిపార్ట్మెంట్ ఎలాంటి వసతులు ఉంటాయో అన్నీ కూడా ఈ టాప్ కంపెనీస్లో కూడా ఉంటాయి. అంటే పిఎఫ్ స్టేట్ గవర్నమెంట్లో సెంట్రల్ గవర్నమెంట్ పిఎఫ్ కట్ చేస్తే ఇక్కడ ఈపీఎఫ్ కట్ చేస్తారు, అలాగే ఇంక్రిమెంట్స్ కూడా ఇస్తారు, అన్ని కూడా ఫెసిలిటీస్ ఉంటాయి. టీఏ ఇస్తారు, డిఏ ఇస్తారు, అన్ని ఉంటాయి. కాబట్టి గవర్నమెంట్ జాబ్లో ఎలా ఉంటుందో ప్రైవేట్ జాబ్ లిమిటెడ్ కంపెనీలో కూడా అలా ఉంటుంది. కాబట్టి ఈ మీరందరూ కూడా మీకున్న స్కిల్ ఏదైతే ఉందో వాటిలో మంచి రెస్పాన్సిబుల్ ఆఫీసర్గా మనం జాబ్ చేసుకుంటూ పోతే ఏ జాబ్లో చాలా బాగుంటుంది. స్టేట్ గవర్నమెంట్ కంటే ఈ ప్రైవేట్ కంపెనీలో కూడా మంచి ఆపర్చునిటీ కూడా ఉంటుంది. ఇంకా మీరు దాంట్లో ఇంకా బాగా డెవలప్ చేసుకుంటే కొన్ని రోజుల తర్వాత మీరు కూడా ఒక ఎంటర్ప్రెన్యూర్ అయిపోవచ్చు. మీరు కూడా ఆ సంస్థ లాంటి సంస్థలు ఏర్పరచవచ్చు. అటువంటి చాలా కూడా ఉన్నాయి. ఉదాహరణకు మీకు నిర్మా కంపెనీ అనే ఒకటి ఉండేది, నిర్మా వాషింగ్ పౌడర్ అనేది అంటే ఎప్పుడూ లేదు, కొన్ని సంవత్సరాల పాటు చాలా ఫేమస్ ఉండేది. మీరు చూసింటారు నిర్మా వాషింగ్ పౌడర్ అని చాలా వచ్చింది. అతను ఆ ల్యాబ్లో చిన్న ఎంప్లాయ్, ఆ ఎంప్లాయీ నేను ఎందుకు పెట్టకూడదు అనే ఉద్దేశంతో ఆయన కూడా బయటకు వచ్చి ఆ నిర్మా పౌడర్ తయారు చేయడం మొదలుపెట్టాడు. ఇటువంటి కంపెనీలు చాలా ఉన్నాయి. అటువంటి చాలా మేధావులు స్మాల్ ఎంప్లాయీ జాయిన్ అయిపోయి ఆ కంపెనీని కొన్ని స్థాయికి మళ్ళీ బయట వచ్చి అటువంటి కంపెనీలు ఎంటర్ప్రెన్యూర్ అయిన వాళ్ళు.